పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారము. నా పేరు కింగ్ బాషా, మైనార్టీ ఉపాధ్యక్షుని. ముఖ్యంగా ఈరోజు ఈ పత్రికా సమావేశానికి గల కారణము, నిన్నటి దినము ఖలీల్ గారు ఒక చిన్న ప్రెస్ మీట్ చేయడం జరిగింది. దాని కౌంటర్గా మనం ప్రెస్ మీట్ ఇస్తున్నాము. మనం చెప్పడం ఏమంటే, అయ్యా ఖలీల్ గారు కొద్దిగా ఆలోచన చేసుకొని ఏ సమస్య మీదైనా మాట్లాడితే బాగుంటుంది, వ్యక్తిగత విమర్శలకు పోవద్దు. ఆయిల్ మిల్ అన్న ఏం ప్రజల కోసం ఏం చేసినాడు, వైస్ చైర్మన్గా ఉండి ఎంతవరకు మైనార్టీ ప్రజల కోసం ఉపయోగపడుతున్నాడు అనేది ప్రొద్దుటూరులో ప్రతి ఒక్క వ్యక్తికి అడిగినా కనుక చెప్తారు. దయచేసి మన మనవి ఏమంటే, మీరు వ్యక్తిగతంగా ఎవరిని మనం విమర్శించదలుచుకోలేదు, మీరు విమర్శించకండి. ఏదన్నా ఉంటే అభివృద్ధిపై మాట్లాడండి. మేము కనుక మీరు అభివృద్ధి చేయండి. ఏదన్నా సంక్షేమ పథకాలు ఉంటే మన పరిపాలన ఎట్లుండదో మీరు ఆ విధంగా తీసుకొని రండి. మీరు కనుక ప్రజలకు లబ్ధి చేరే విధంగా ఏదన్నా అవసరం ఉండే సమస్యల మీద దృష్టి పెట్టండి. అంతేగాని మీరు అది చేసినారు, మీరు ఇది చేసినారు అనేది దయవుంచి ఇక్కడ నుంచి మాట్లాడకండి. ఇప్పుడు జామియా మసీద్ విషయంలో ఎన్నో రోజుల నుంచి ప్రతి ఒక్క మైనార్టీ లీడర్ లీడర్గా ఉన్నాడు, ఎవరు పట్టించుకోలేదు. ముప్పై ఐదు లక్షలతో ఈరోజు మన మా అన్న ఆయన వైస్ చైర్మన్ గారు రోడ్డు వేయడం జరిగింది. అట్నే బీజార్ నుంచి రోడ్డు పోయేదానికి దాదాపు దర్గా వరకు ఆ రోడ్డు వేయడం జరిగింది. ఆ దోపుడు బండ్లకు మీకు ఇబ్బంది అంటే తీసేస్తామంటే వాళ్ళ గురించి నిలబడడం జరిగింది. మైనార్టీ సమస్య మీద ఏ సమస్య మీదైనా కానీ మా అన్న వైస్ చైర్మన్ గారు నిలబడతారు. దాని గురించి ప్రొద్దుటూరులో ప్రతి ఒక్క ముస్లిం సోదరునికి తెలుసు. మీరు దయ ఉంచి విషయం మనం చెప్పడం ఏమంటే, ఎవరు ఎలాంటి వ్యక్తులు, ఎవరు ఎవరికి సాయం చేసినారు, ఎవరు మంచోళ్ళు, ఎవరు చెడ్డోళ్ళు, ఈ సవా ఈ ఈ సంస్థలు వద్దు దృష్టి పెట్టడం. అభివృద్ధి గురించి దృష్టి పెట్టండి, అభివృద్ధి చేయండి, మీ లీడర్లకు చెప్పండి. మేము వ్యక్తిగతంగా విమర్శలు చేయాలనుకుంటే చాలా వరకు ముప్పై ఏళ్ళ చరిత్ర వరకు మనంగా చేయగలుగుతాం, ఎవరు ఎలాంటి వ్యక్తులు అనేది. అలాంటివన్నీ వద్దు. నా మనవి ఏమంటే, ఈ రోజు నుంచి వ్యక్తిగత విమర్శలకు తావివ్వకుండా అభివృద్ధి మీద దృష్టి పెట్టండి, అభివృద్ధి గురించి మాట్లాడండి. మీరు చేసే అభివృద్ధి మీద ఏదన్నా ఉంటే మనంగా సంప్రదించి మీ మీద ఏదన్నా ప్రెస్ మీట్ వేయడం జరుగుతుంది. దయవుంచి ఈ విషయాన్ని గమనించి ప్రార్థన మనవి.